నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని డాక్టర్స్ అసోసియేషన్ ద్వారా విజయవాడ వరద బాధితులకు సహాయార్థం సీఎం హెల్ప్ సెంటర్కు లక్ష రూపాయలు మరియు రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పునుగోటి సుబ్రహ్మణ్యం ఇరవై ఐదు వేల రూపాయలు, రిటైర్డ్ ఆర్టీసీ కండక్టర్ చలపతి పదివేల రూపాయలను ఫోన్పే ద్వారా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పంపించారు. ఈ సందర్భంగా డాక్టర్స్ అసోసియేషన్ వారు మాట్లాడుతూ విజయవాడలోని వరద బాధితులకు తమ వంతు చేయూతగా ఆదుకోవాలని పిలుపునిచ్చారు. తదనంతరం శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ వరద బాధితులకు చేయూతగా నిలబడిన వారిని సీఎం దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. వెంక వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు మరింత చేయూతగా నిలబడి దాతలుగా సహాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శేషం నాయుడు అధ్యక్షతన doctor Sanjeevarayudu, doctor Kaladhar, doctor Naveen, doctor M V Ramanaiah, doctor మధుసూదన్తో పాటు డాక్టర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నవీన్, సంజీవరాయుడు సారు అందరూ స్ఫూర్తిగా ఒక లక్ష రూపాయలు అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి వెంకటగిరిలో మన కురుగొండ్ల రామకృష్ణ ద్వారా పంపించేదానికి ఇక్కడికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చాము. అందరికీ ధన్యవాదాలు. ప్రెస్కి అందరికీ ధన్యవాదాలు. నవీన్ రెండు మాట్లాడారు.
నిన్న మన ఎమ్మెల్యే గారు విజయవాడలో వరద బాధితుల సహాయార్థం తన టీం తీసుకుపోయి నిన్ననే మేము అందించాలంటే నేను లేను, విజయవాడలో ఉన్నాను, వస్తాను అన్నాను. ఇవన్నీ కూడా తక్షణం జరగాల్సినటువంటి కార్యక్రమాలు. ఎక్కడో విపత్తు వచ్చింది, విజయవాడ ఎక్కడో, వెంకటగిరి మనకేంది, మనకేముందిలే, వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ చూసుకుంటారు. గవర్నమెంట్ అంటే ఎవరు? మనమే. ఎవరైతే మనం చేయగలిగిన సహాయం చేసే అవకాశం ఎప్పుడైనా కూడా దేవుడు ఈరోజు ఇచ్చాడు అనుకుంటున్నాం. మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు నేను ఉదయం చెప్పేకాడికి మధ్యాహ్నానికి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి మన నవీన్ దగ్గరికి చేర్చగలిగారు. వెంకటగిరిలో ఉన్నటువంటి డాక్టర్లు ఐక్యంగా ఎప్పుడు కూడా శేషవనాయుడు గారు సీనియర్ మోస్ట్, నాకు ఆయనకి నలభై ఏళ్ళ తేడా ఉంది వయసు. ఈ రోజు కూడా నన్ను డాక్టర్ గారు రండి అని పిలిచే గౌరవం ఉంది. ఆయన్ని మేము నలభై ఏళ్ళుగా మా ఐఎంఏ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం. తను ఉదయం అందరికంటే ముందు ఫోన్ చేసి సంజీవ్ రాయుడు గారు అన్నాడు, వరద బాధితులు ఇబ్బందిగా ఉంది, సంజీవ్ రాయుడు గారు ఏమైనా చేస్తాము. మాకంటే దూకుడుగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి శేషనాయుడు గారు. వెంటనే మేము రెస్పాండ్ అయ్యి అన్నీ కనుక్కొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు కనుక్కోమంటే మనకు విజయవాడలో ఆ కార్యక్రమంలోనే ఉన్నారు అన్నారు. చాలా సంతోషం. ఇట్లాగే మాలాగే టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, ఎంతోమంది వెంకటగిరి ప్రముఖులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమకు తోచిన సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించాలి. మీరందరూ కూడా మీడియా కూడా దీన్ని బాగా పది మందికి తెలిసేటట్టు తెలియజేస్తే మరింత మందికి స్ఫూర్తిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో మరిన్ని సేవలు అందించేదానికి మా ఐఎంఏ ఎప్పుడు ముందు.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు, మరి విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ వరద బాధితులకు సహాయంగా అలా కొంచెం డాక్టర్స్ అందరూ వేసుకొని డబ్బులు కలెక్ట్ చేసి ఒక లక్ష రూపాయలు చెక్ ఇస్తున్నారు. అది ఎమ్మెల్యే గారు అందజేయారు.
మనది పేద రాష్ట్రం అండి. అనుకోని విపత్తు వచ్చింది. ముఖ్యమంత్రి గారు అక్కడ రాత్రింబవళ్ళు కష్టపడి చేయాలని చూస్తున్నప్పటికీ ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం కాబట్టి అలా అందరం ఒక చెయ్యి వేసుకుంటే బాగుంటుంది. వెంకటగిరిలో ఎంతోమంది ప్రముఖులు సార్ చెప్పినట్టు ఉన్నారు. అందరూ తలా ఒక చెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. అట్లా అందరూ ఎంతో కొంత సహాయం చేయండి, రాష్ట్రాన్ని ఆదుకోండి. Thank you.
వైద్య బృందానికి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి ధాన్యాగారం అని పేరు. ఉభయ రాష్ట్ర ఉభయ గోదావరి జిల్లాలు భారతదేశాన్ని మొత్తం సరిపోయేంత ఆహారాన్ని పండించేటువంటి జిల్లాలు. అందువల్ల ఆ జిల్లాలకి భారతదేశానికి ధాన్యాగారాలు అని అంటారు. ఆంధ్రప్రదేశ్కి ఇంకో పేరు అన్నపూర్ణ అని కూడా ఉంది. ఎందుకంటే అందరికీ అన్నం పెట్టే రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఈరోజు జరిగిన విపత్తులు మీకు అందరికీ కూడా తెలుసు. ఒక నాలుగైదు రోజుల ముందు నేను సార్ వాళ్ళతో కూడా చెప్పాను, సార్ ఈ విధంగా జరిగింది కదా, మనం కూడా వెంకటగిరిలో మన వంతుగా ఏదైనా చేద్దాం సార్ అని మన మధుసూదన్ రావు గారు కళాకారులు అందరూ కూర్చున్నప్పుడు చెప్పినాం. సరే వాళ్ళే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళే రంగంలో ఎదిగి మేము ఒక్కరోజు లేని వాళ్ళు పెద్దల సహాయంతో ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. సార్ కూడా మీకు అందరికీ తెలుసు, ఇటువంటి పరిస్థితుల్లో కూడా వారు విజయవాడకి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందరికీ అందించారు. సార్ ఒక వెయ్యి పొట్లాలు మనం కూడా అరేంజ్ చేద్దాం సార్, ఇంక వద్దు సుబ్రహ్మణ్యం అక్కడ తీసుకోరు, ఇది గవర్నమెంటే చేస్తా ఉంది ఆ ప్రోగ్రాం, భోజనం వరకు తీసుకుని ఏదైనా డ్రై ఐటమ్ అయితే తీసుకుంటారు అన్నారు. దానికేమో ఇప్పుడు వైద్య బృందం ఇచ్చిన దానికి ప్రత్యేకతగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ నా వంతుగా నేను కూడా ఒక పాతిక వేల రూపాయలు ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేస్తూ సార్ దగ్గర చేరుస్తాను. సీఎం
రాజేశ్వర గారు ఒక మాట
ఓ, ఇది పెట్టేస్తాను.
ఒక మాట.
అందరికీ నమస్కారం.
అదే
ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వెంకటగిరిలో ఉండే సంతోషిస్తున్నాం.
స్కాన్ చేసే సుబ్బన్న వెనకరా సుబ్బన్న. మోహన వెనకరా.
ఎందుకంటే మేమంతా రెండు రోజుల నుంచి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకు అకామిడేషన్ ఏర్పరిచి ఆయనతో పాటు మేమంతా కూడా తిరిగి ఆయన అసలు పాపం నీళ్ళు లోతు ప్రాంతాల్లో కూడా వెళ్ళాడు. చంద్రబాబు నాయుడుతో మాట్లాడినాడు ఒక రోజు పోయి సెక్రటరియట్లో ఉంటే బాబు గారితో మాట్లాడేసి వచ్చారు. మా వంతు సహాయం ఏం చేయాలో వెంకటగిరి నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా వారు సహాయం చేసి ఆయన ఆధ్వర్యంలో రెండు రోజులు గడిపి ఆడ వచ్చాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్లు ఒక లక్ష రూపాయలు విరాళం వేయటం, అదేవిధంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వేరే వెంకటగిరిలో ఉండే ప్రముఖులంతా కలిసి వరద సహాయం చేశారంటే దానికి చాలా సంతోషము. అటువంటి కార్యక్రమం అందరూ ముందు రావాలా, ముందు చేసి.
సుబ్బయ్య
Sir password మీ చేత password nine four nine three nine one.
నువ్వు కూడా వెళ్ళినా ఎవరా ముందు నువ్వు కూడా పెట్టేస్తారు.
Display పోయింది.
ఏమన్నా ఏదేమన్నా నువ్వు కాదు సుబ్రహ్మణ్య అవునా?
అదే మా అన్న రిటైర్డ్
ఎందుకంటే విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులకి మా వంతు మేము కూడా సహాయం చేస్తామని చెప్పని స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే ఇప్పుడు అందరూ కలిసి మేము ఈ అమౌంట్ ఇస్తున్నాం లక్ష రూపాయలు అని చెప్పని ఇవ్వడం, దీనికి మేము పార్టీ తరఫున అభినందిస్తున్నాం. వెంకటగిరి డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఇది ముఖ్యమంత్రికి కూడా తెలియజేస్తాం, మా డాక్టర్స్ ఈ విధంగా చేశారని చెప్పి. నెక్స్ట్ పోయినప్పుడు ఎవరెవరు చేస్తారో వాళ్ళందరి పేర్లు రాసి లిస్టు కూడా అందజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
Password sir, sir password
doctor Subrahmanyam గారు ఒక పది పాతిక వేలు, అదేవిధంగా ఆర్టీసీ రిటైర్డ్ చలపతి పదివేలు,
Twenty one twenty one twenty one twenty one twenty one twenty one
RTC Chalapathi
sir ఇది మీ పాస్వర్డ్ మీరు చూడాలా?
కొంచెం కూడా శీను కొంచెం వెనక్కి రా. ఏమి ఏం ముందు పోతే అక్కడ కనబడదా ఏంది?
ముందు ఆపుకోదరా మళ్ళా వింటారా? మధ్యలో వదిలితే చూసిన వాళ్ళు బాగుంటుంది, ముందుకు వెళ్ళిపోతారు. ఏముంది, అడుగు వదులుకుంటే ఏముంటుంది?
ఫోన్ చేపించారు.
నేను ముందుకు వద్దులే, ముందుకు వద్దులే, ముందుకు వద్దులేనా, మనకెందుకు
పోనీ అడుగు వదులుకోవాలి అటు ఇటు, అప్పుడు బాగుంటుంది.
అది
వినడం.
భలే చెప్పాడు.
గురుగోటి సుబ్రహ్మణ్యం గారు.
పాతిక చెప్పాల. ఊరికే పోయి ఏదో పైన వచ్చేసేది కాదు. ఏ లోతు లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ పర్యటించావు, ఎక్కడ నువ్వు చూసావు, ఏం చెప్పగలుగుతావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. ఏదో పైన హెలికాప్టర్ తిరిగేది కాదు, కింద నడిచి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ కష్టాలు తెలుస్తాయి. అదే మా నాయకుడు వాళ్ళ కష్టాలు చూసి కన్నీళ్ళు పెట్టుకున్నాడు.
అది నాయకుడు నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ తిరిగిపోయి చెప్పేది కాదు, కింద తిరిగితే ప్రజల కష్టాలు తెలుస్తాయి, ప్రజల గురించి మాట్లాడచ్చు. సబ్జెక్ట్ అది ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదు, మాట్లాడే అవకాశం లేదు. ఎవడో చెప్పింది గేట్లు అంట ఎత్తేసారంట, వాకి నదికి తేడా తెలియదు. అదే ఆయనకు ఉన్నటువంటి నాలెడ్జ్ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళకు భోజన ఏర్పాట్లు కానీ రైస్ ఇవ్వడంలో కానీ అవన్నీ చేస్తా ఉన్నారు. మళ్ళా ఎవరెవరు ఎంత నష్టపోయారో దాన్ని కూడా పర్యవేక్షించి మా ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కిరాణా సామాన్లు అన్నీ కూడా ఇవ్వమన్నారు. అందరికీ అన్ని కుటుంబాలకి కిరాణా సామాను పోతుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఇళ్లలో చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తాం.